సమాచార హక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఆచార్య ప్రొఫెసర్ జయశంకర్ జయంతి. తెలంగాణ సిద్ధాంతకర్త ఆచార్య ప్రొఫెసర్ జయశంకర్ జయంతిని సమాచార హక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నారు. బుధవారం నల్గొండలోని ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహానికి సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు ముదిరాజ్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జయశంకర్ సార్ చేసిన త్యాగాలు మరువలేనివని చెప్పారు. వారిని స్ఫూర్తిగా తీసుకొని యువత హక్కుల సాధనకై పోరాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో చిత్రం నరేష్, డాక్టర్ ఏఏ ఖాన్, యాదగిరి గౌడ్, నిరంజన్, అశోక్, లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
సిద్ధాంతకర్త, తొలి మలిదేశ ఉద్యమ రథసారథి, తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క జయంతిని సమాచార పరిరక్షణ సమితి మరియు ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో కూడా వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. వారు తెలంగాణకు జరుగుతున్న అన్యాయాలు, సీమాంధ్ర పాలకులు తెలంగాణకు చేస్తున్న అన్యాయాన్ని, నీళ్లు, నిధులు, నియామకాల పైన వారు పుస్తకాల ద్వారా, రచనల ద్వారా, ఉపన్యాసాల ద్వారా, సభలు, సమావేశ చర్చల ద్వారా విద్యార్థి సంఘాలను, అదేవిధంగా ఉద్యమకారులను, మేధావులను అందరినీ, సబ్బండ వర్గాలను అందరినీ ఐక్యం చేసి తెలంగాణ సాధించే వరకు, వారు తుది శ్వాస వరకు కూడా తెలంగాణ నినాదంతో పనిచేసి, తెలంగాణ వారు ఏదైతే తెలంగాణ కలలు కన్నారో ఆ కలలు నెరవేరేంత వరకు కూడా ప్రతి ఒక్కరు కృషి చేయాలి. వారి స్ఫూర్తి, వారి ప్రోత్సాహం, వారి ఆశయాల కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని కూడా కోరుతాను. జై హింద్, జై తెలంగాణ.
అన్న, ఒకటి నిమిషం.